చింతాకు చిగురు భగవంత ఏయ్ చింతాకు చిగురు భగవంత. Hello guys, welcome back to the another video. Friends, ఇప్పుడు మనం చూసారు కదా, మనం అడవికి వచ్చినాం. అడవిలో ఏం చేస్తున్నామంటే,
అరుపులు
సారీ ఫ్రెండ్స్, అడవిలో అరుపులు కాదు, అడవిలో వంట చేయకి వచ్చినాం. చూడండి, మొత్తం మాల్ మసాలా అన్నీ పట్టుకుని వచ్చినాం. ఇవాళ సోమవారం కాబట్టి మనకు మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు నడాయి. ప్యూర్ వెజ్ ఇవాళ, ఎందుకంటే ఇవాళ మండే కాబట్టి. కాబట్టి ఇవాళ వంట వచ్చేసి paneer pulao వేస్తున్నాం. మంచిగా మన స్టైల్ వేస్తున్నాం, ఎందుకంటే వేరే వాళ్ళ గురించి మనకి ఏం తెలియదు, మనది మొత్తం తెలుసు కదా, మన స్టైలే ఉంటుంది. వేరే వాళ్ళు ఏమేమో వేస్తారు, మనం న్యాచురల్గా ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నామని మనకు తెలుసు కదా. మనం మిడిల్ క్లాస్ కాబట్టి ఖర్చు ఎక్కువ ఉండద్దు. చూడండి, ఓకేనా, మొత్తం క్రేజీ ఉంటుంది. మొత్తం అడవిలోకి వచ్చినాం, అడవిలో వంట, ఓకేనా. చేలో advilo kumpati ఇవాళ వీడియో మంచిగా క్రేజీ ఉంటే చూడండి, ఓకేనా. ఇగో ఇద్దరు తెచ్చుకుంటారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, paneer, ఇగో బగారా రైస్ ఉన్నాయి నీ దగ్గర ఆతులు.
బియ్యం చల్ గివేందుకు బగారా రైస్ వాళ్ళకి ఎందుకు వచ్చినావు నీ ఆవిడ?
ఇగో రైస్,
గింది మసాలా, paneer మసాలా.
మా మసాలా, టమాటాలు, రెండు టమాటాలు, ఉల్లిగడ్డలు, ఇక తెలుసుగా ఫ్రెండ్స్, చిన్న చిన్న వేస్తున్నాం. ముగ్గురు మందం, ఇక పొట్ట రెండు చిన్న పొట్టలు మై ముగ్గురి, ఓకేనా. చలో మరి స్టార్ట్ చేద్దాం, ఇక సోదద్దు.
క్లైమాక్స్ ఎట్లా గుట్ట గడ్డిడో
చూడండి ఫ్రెండ్స్, క్లైమాక్స్ గుట్టకి మనం గుట్టకు వచ్చినాం కాబట్టి వేరే లెవెల్ ఉంది. ఇక్కడ నీడ, గుట్టల ఎండ చూసినాం కదా ఎట్లుందో చూడండి, ఎట్లుందో, వేరే లెవెల్ ఉంది కదా, వేరే లెవెల్.
మంచిగా వస్తుంది బాబు. బాబు ఫోటో తీయాలి బాబు. బాబు
మంచిగా నచ్చిందని పోయి పెట్టులు జల్దిగా, లేట్ అవుతుంది ఇక్కడ, లేట్ అవుతుంది మళ్ళీ తోటలకు అది మిషన్ వస్తుంది జల్దిగా. అగ్గిపెట్టి తెచ్చిన. ఇప్పుడైతే మనం pulao వేస్తున్నాం కాబట్టి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మొత్తం పోసేయి ఇక చాలది పోసి.
అయితే ముగ్గురు మందం డాడీ
ఏ నలుగురికి అయితే ముగ్గురు కాదు, రొచ్చు రొచ్చు, నాన్ వెజ్ కాదు ఇలా వెజ్ కానీ రొచ్చు రొచ్చు.
రొచ్చు రొచ్చు ఇలా మొత్తం
చల్ వాటర్ పోసి, వాటర్ పోసి కలుపు, మంచిగా కలుపు.
తినేకొచ్చినా అంటే
ఒక హాఫ్ అన్ అవర్ నానితేనే, అంటే మనం మ్యాగ్నేషన్ చేసుకుంటాం కదా, ఈ మ్యాగ్నేషన్ చేసుకునే లోపు ఇది నానిపోతుంది, మంచిగా సెట్ అయిపోతుంది రైస్.
నువ్వు గ్లాస్ వచ్చిందా?
తర్వాత డైరెక్ట్ పులావ్కి వేసేస్తామంటే వేరే level taste.
ఇప్పుడు కలప నేను ఎట్లా
Friends, first time try చేస్తున్నా నేను, చూద్దాం ఎట్లయితుందో. మంచిగా మీదున్న కెమికల్ పౌడర్ ఏమైనా ఉంటే పోతాయి, కలుపు మంచిగా.
డాడీ? నేను ఏ పార్టీ డాడీ? ఏ పార్టీ నీ
మనది ఏ పార్టీలో ఇండిపెండెంట్,
మొత్తం? మరి సరే సర్పంచ్ పిలుసుకోదా?
ఆల్రెడీ సర్పంచ్ నిలబడుతున్నా, గెలుతున్నా.
గెలిస్తే అందరు చచ్చిపోయినా అక్కడ తిండి ఫ్రీ అయినా
చచ్చిపోయిన కాడ టెంట్లు ఫ్రీ, అన్నీ ఫ్రీ ఉంటాయి, నీకు కూడా చెప్పులు ఫ్రీ ఉంటాయి. ఫ్రెండ్స్, మన బైక్ అండి prashu రైడర్ చేంజ్ చేయాలి prashu అని. దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది మనం బైక్ తీసుకొని. ఏంద్రా చెప్పురా.
ఇప్పుడు వారమే నీళ్ళు
పారవోయి మంచిగా తెల్లటి పౌడర్ మొత్తం పోలేవు అట్లా తీసేయి.
ఏం చేయాలి ఫస్ట్?
అన్నం కలుపుతున్నాయి
బిడ్డ పుడుతుంది పోనీ మంచిగా. మహాలక్ష్మి మా ఇంటి మహాలక్ష్మి రావమ్మ.
ఏ అందుకే నేను
ఏమి కరంబే చెయ్ న్యాచురల్. ప్రేక్షకులు మన పబ్లిక్ సబ్స్క్రైబర్ చూడాలంటే ఇటువంటి కామెడీ లేకుంటే చూడరు భయ్యా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అట్లనే అడుగుతాడు డైరెక్ట్. మనం తెలుసు కదా మీకు, డైరెక్ట్ మంట ఎత్తి కిందికి వెళ్ళి జప్ప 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 cooking చేసుడే. ఇక paneer కట్టిద్దాం ఫస్ట్ మనం. చూడండి పీసులు పీసులు వచ్చింది చాకిరా.
డాడీ కడే కొంచెం కడే డాడీ.
నువ్వు బియ్యం కడు, బియ్యం కడు,
ఇప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది paneer చూస్తే.
అంతే ఉంటుంది.
కొంచెం ఎక్కువ ఇంకా అయిపోతుంది డాడీ, అందరు పిత్తుండే నేను నాకు చెప్తే.
ఇక మనం మిడిల్ క్లాసులు ఏ పూర్తి అయ్యకుంటే నడదు. ఇక ఎక్కంటే ఇవి
ఇదేంది నీకు టెంట్ హౌస్ ఉంది, దేవి ఎయిటీన్ ప్లస్ డీజే ఉంది,
అన్నీ ఉన్నాయి కానీ అన్ని పొక్కలే కానీ.
ఏం పొక్కలే పొక్కలు పట్టుకోకు కదా మరి.
ఫ్రెండ్స్ చూడండి మంచిగా మీట్ మంచిగా ఉంది కదా పన్నీర్కి.
ఆ మీటు తాగుతలే నా పానం తినాలనిపిస్తుంది, కొరకాలనిపిస్తుంది.
మంచిగా అన్నీ కట్ చేద్దాం, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు, నిమ్మకాయ అన్నీ కట్ చేద్దాం. డైరెక్ట్ తెలుసు కదా ఇవన్నీ తెచ్చి షోలేదు అది, ఇవన్నీ కట్ చేస్తారు అందరు తెలిసి. డైరెక్ట్ పొయ్యి మీద ఎక్కిద్దాం, ఓకేనా? చేలో షాక్ ఏం చేస్తున్నావు డాడీ?
దోస్తులు ఇప్పుడు చూసుకున్న టమాటాలు వస్తాను దోస్తులు.
ఫోన్ చూసినావురా, కాపీ కొడుతున్నా? ఆ డైలాగ్ కొట్టరా మళ్ళీ సరే.
దోస్తులు ఇప్పుడు చూసుకున్న టమాటాలు వస్తున్నాం. యాడికి ఆడికి సొల్లు కారితే
టమాటా చల్ పొయ్యి పెట్టేసేయ్, లేట్ అవుతుంది. చల్లా పడ్డా చూడు, వర్షం అయ్యే లోపు మనం బుక్కెట్ తిని బయట పడాల్సిందే.
టమాటాలు బాగా దొడ్డొస్తున్నాయి డాడీ, సన్నంగా పోయాను ఇంకా.
ఏం కాదు, ఎంత అన్నారా న్యాచురల్ భయ్యా, మనది న్యాచురల్ ఉంటుంది, సన్నం దొడ్డు కాదు. అందరి లెక్క అయితే కంటెంట్ కాదు మనది, ఏమంటావు? మన కంటెంటే డిఫరెంట్ ఉండాలి మొత్తం తెలంగాణ. ఫ్రెండ్స్ మనలైతే అటు మంట పోయి అలాగే ఇటు మన కటింగ్ చేస్తుండు. మనమైతే తెలుసు కదా ఇవాళ బిర్యానీ అయితే క్రేజీ ఉంటుంది అనుకుంటున్నా, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చివరికి అంత అయిపోయినాక టేస్ట్ చేద్దాం ఎట్లుంటుంది, ఓకేనా?
ఉల్లిగడ్డలతో నెత్తి ఖరాబ్. ఉల్లిగడ్డలు అనుకున్నారు డాడీ అసలు కూరలు వేసుడు, ఉల్లిగడ్డలు అనుకున్నారు కూరలు వేసుడు.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు లేదు నీకు కూర కదా కదా కూర
నువ్వు వస్తుంది దిమాగ్ ఖరాబ్ ఉంది తినుడు ఇంకా సీరియల్. ఇగో గిత్త దొడ్డొస్తున్నాయి కదా,
న్యాచురల్. మన మన వీడియోలే ఆగం వీడియోలు, కంటెంటే ఆగం కంటెంట్, అట్లే ఉంటుంది మన daily vlogs. ఫ్రెండ్స్ ఒక గాలి పెడుతుంది, మళ్ళీ మనోడు పెట్రోల్ వీక్తుండు,
చేతులు అంటున్నాయి.
అగ్గైతలే అని చెప్పి పెట్రోల్ వీక్తురు.
చాలా డాడీ చూడు డాడీ,
ఇక అట్లంటే మొన్న నా బండికి అయితే వెళ్ళదు, కళ్ళు బాగా విక్కుతుండే కావచ్చు. లేకుంటే ఫ్రెండ్స్ మనోడైతే చి ఎట్టకేలికి మంచిగా మంట పెట్టిర్రు, కడాయి కూడా పెట్టిర్రు.
ఆ కర్ర అయితే నువ్వే తీస్తావు
అరే ఆయిల్ ఆయిల్ they
దోస్తులు,
దోస్తులు, తోడు ఆయిల్ వేస్తున్నాం, ఓకేనా?
జారుతో
ఆయిల్ దాలో
చూడు డాడీ కొంచెం మళ్ళా మొత్తం.
మొత్తం పోసాయి ఆయిల్ మొత్తం. ఓకే
ఓకే, ఇది మంట అవుతుందా డాడీ పోతే?
అయితే డాడీ న్యాచురల్ స్టైల్ మన డాడీ. చుక్కా చుక్కా తెలంగాణ స్టైల్ paneer బిర్యానీ pulao, paneer pulao.
మన వచ్చింది అది మళ్ళా
కోనస కోనసందర్ మండల కోనందర్ గ్రామం. ఆ డాడీ paneer డాలో.
పని కాదు, ఫస్ట్ ఆయిల్ కావాలి కొంచెం.
నీకు వంట తెలుస్తుడు తెలుసా? నీకు వంట వచ్చుడు తెలుసా? మరి న్యాచురల్ భయ్యా, న్యాచురల్ ఉడుకుతాయి కదా, ముందు వేసిన లాస్ట్ వేసిన ఉడుకుడే కదా.
ఓ ఎంత జల్లైంది ఆయిల్.
మరి ఏమనుకుంటున్నావు? మంట న్యాచురల్ మంట. ఫ్రెండ్స్ ఇవి మంచిగా కొంచెం గోలాలి, గోలిన తర్వాత మనం మళ్ళీ ఆల్ మిక్స్ మసాలా అయితే వేసేయాలి, ఓకేనా?
కాలు
చూడండి ఎట్లా పెడుతుందో, డేంజర్ గాలి. మంట చూస్తే ఏర్పడుతుంది కదా ఫ్రెండ్స్, గాలి ఎట్లా పెడుతుంది. అమ్మ అమ్మ డేంజర్ పెడుతుంది, చుయ్యి చుయ్యి అంటున్నాయి, అంతే ఉంటుంది.
అని సౌండ్ మస్తు వస్తుంది. మసాలాలు ఏమేమి మసాలా తీయన్నా?
ఆ డాడీ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ టమాటా మిరపకాయలు ఒకటేసారి అన్న ఒక్కసారి న్యాచురల్ ఉంటుంది మనది.
అన్న ఒక్కసారి బాబాయ్ చెత్త పడ్డది.
చెత్త తీసేయి, చిన్న చిన్న ఆకులు, చింత చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చింతాకులు పడుతున్నాయి, ఏం కాదు. చింతాకు చిగురు భగవంత ఏయ్ చింతాకు చిగురు భగవంత. కొంచెం ఉడకన్నారు. ఉప్పు ఉప్పు తోడా ఉప్పు డాలో భయ్యా. ఇగో ఉప్పు కొంచెం నేను చెప్పింది చేతిలో పట్టుకో, ఆయన ఎక్క తక్కువ బొంద పెడతా.
అయ్యో
ఎయ్ ఇలా ఎయ్ బాబు, ఎందుకంటే ఇవి తొందరగా ఉడుకుతాయి, ఓకేనా? నేర్చుకో బాబు.
కారపొడి వేసుడు చూసి
ఇప్పుడు ఆగురా, ఇది ఉడకదా ఫస్ట్ ఆ బకెట్.
అరే వేసుడు చూసి నేర్చుకో డాడీ. ప్యాకడారమ్మా
అబ్బా దాడు బాగా అవుతుంది.
ఫస్ట్ చేయరు, main point first చేయరు
Friends natural natural paneer pulao, paneer pulao
కాదు. ఫస్ట్ ఫస్ట్ చెప్పాలంటే ఫస్ట్ చేయరు డాడీ.
ఆడి ఇంకోసారి రూపీ ఇది. దీంట్లో ఏ టు జెడ్ ఉంటాయి డాడీ, మొత్తం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి డాడీ.
నువ్వు డాడీ
మనకు కావాల్సింది కారం ఉప్పు, మిగతా మసాలా మొత్తం ఇంట్లోనే ఉంటుంది. ఎవరెస్ట్ షికారాల్ మసాలా, సారీ మసాలా.
నువ్వు డాడీ కూడా కూర్చుకున్నావు, మళ్ళీ మనోడు అయిపోయినావు.
అవురు కాసులు ఉన్నాయి రో ఇడ.
నన్ను కొడితే నేను ఆడాలి నాకు నన్ను కొట్టకు.
చిన్న పిల్లాడు నేను చేయరాదు.
ఉడుకుతున్నాయి మంచిగా ఫ్రెండ్స్. మంచిగా నాకు తెలిసి ఉడికినాయి కావచ్చు, వేడి బాగా అవుతుంది. ఎందుకంటే మళ్ళీ వాటర్ పోస్తాం కదా పులావ్కి, దాంట్లో కూడా సగం ఉడుకుతుంది. అరే మంట కిందికి వెళ్ళి పెట్టరు కారమై, ఇంకా అయ్యో కారమై,
ధరుమట కారం మంచి
ఏ అయ్యో కారమై, ఏయ్ ఏయ్ మళ్ళీ ఇద్దాం మాకు.
అవి బాగా కారం చేయకు సత్తం ఆయన కడే ఎట్లా వచ్చిన ప్లానింగ్ తోటి ఆ కడే దోమకపోతే మంచిగా ఉంటుంది.
అరే కారా కారమై కారమై ఏయ్ మొత్తం అయ్యో కారం మొత్తం డాలు మొత్తం డాలు, ఏం కాదు మండుతా మండాలు, టేస్ట్ చూద్దాం.
ఇంకేమంటో
వేసేయి మొత్తం వేసేయి మొత్తం, ఏం కాదు.
మొత్తం ఇప్పుడు చచ్చిపోతామే. అద్దు మొదలు
అరే నీళ్ళు పోస్తాం కర్రా, వేసేయి. ఓకే
చికెన్ తింది బాబు.
మసాలా మంచిగా టేస్ట్, మంచిగా వా వేరే వాసన వస్తుంది. ఓకే అది రైసు ఎంత, మూడు గ్లాసులు కదా, మూడు గ్లాసులు కదా మనం తెచ్చింది.
ఎవడొస్తాడు?
అది ఉడికినాక మూడు గ్లాసులు కదా.
డైరెక్ట్
అరే డాడీ వాటర్ తీసుకురా, సరే వాటర్ అంటే రైస్ తీసుకురా, రైస్ రైస్ తీసుకురా.
నీళ్ళు అంపైనా అంపై నీళ్ళు నీళ్ళు అంపై
నీళ్ళు పక్క పక్క రోయి పక్క వరకు రైస్ ఇలా జల్లేసి రైస్ మాడిపోతుంది మళ్ళీ. వేసి రైస్ మొత్తం వేసి ఇలా. ఫ్రెండ్స్ మన స్టైల్ వేస్తున్నాం, అందరు డిఫరెంట్ స్టైల్ వేస్తారు, మనమైతే మన స్టైల్ వేస్తున్నాం. ఓకేనా చూడండి. అబ్బా కమ్మ వాసన. మొత్తం వేసి వేసి జల్లేయు బోర్లి. మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్.
అమ్మా
ఆగంబానా
నక్క దయ్యాకి బొక్కని
pulao అంటారా, బిర్యానీ అయితే దమ్ వేస్తాం. అయ్యే మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ పోయేదాకా మనం వా మిక్స్ చేయాలి.
కోడిగుడ్డ కూరలు కూరుతున్నాం మనం. నేషనల్ గుట్టకై మంచి ఆకులు
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు వాటర్ పోయాలి. పోయిరా పోయిరా,
ఎన్ని గ్లాసులు?
ఆరు గ్లాసులు.
ఒకటి
ఒకటి, రెండో రై,
రెండు
రెండు, మూడు. అటు ఇప్పుడు దగ్గరికి వచ్చి పోతే అయిపోతుంది, ఆడికి వెళ్ళి మోసుకుంటా చిన్న పోతుండు. నాలుగు, నాలుగా
ఐదు డాడీ బాగా నీళ్ళకి బాగా అవుతాయి.
ఐదు పోయి అద్దు ఆరు. ఓకేనా? ఓకే చాలు చాలు.
ఇంకోటి అయినా మరి ఎవడైతే
ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా వాటర్ పోసుకోవాలి, మంచిగా ఉడకాలి. ఇక చూడండి అన్నీ మిక్స్ అయిపోయాయి చూసిర్రా.
చల్ డెకరేట్ అయితే మియా
నెక్స్ట్ అది మసాలా పోయిరా, నేను చెప్తా. ఇలా అన్న ఇల్లు ఎయ్ ఎయ్ ఆగా చాలు ఆగు. ఒకటి ఎయ్ ఎయ్ ఆగా రెండు ఎయ్ ఎయ్ బస్.
జాన్ చేసే ప్యాకెట్ కింద ఉంది సార్.
మళ్ళీ లాస్ట్కి వేద్దాం ఆగురా, తక్కువ పడితే. ఉప్పు వేరా ఉప్పు
అయ్యో చూడు డాడీ మళ్ళీ ఇస్తాం
ఆగు ఇల్లు మసాలా ఇంకొంచెం మసాలా.
జిమ్ కూడా మరి ఇట్లానే
ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, మంచిగా paneer పులావ్కు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసినాము.
జిమ్
అంటే మాల మసాలాలు అందరు ఎన్ని ఎత్తారు కానీ మనమైతే గిన్నె ఎత్తాం మన స్టైల్లో. ఓకేనా? ఇక మంచి ఉడకనేది ఇక ఉడికినాక టేస్ట్ చేద్దాం. ఓకేనా? చల్ వరే మూతెట్టు మూతెట్టు ఫుల్ ఆడు మూతెట్టు మూతెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఒక్క పదిహేను నిమిషాలు మంచిగా కిందికి వెళ్ళి గబ్బన మంట వస్తే మనకు pulao రెడీ అయినట్టే. ఓకేనా?
పెట్రోల్ పెట్రోల్ వద్దాం జిమ్ మరి
చలో ఇక అంతవరకు మనం చిన్న చిన్న కబుర్లు చెప్పుకుందాం ఇక.
ఆకలి నింపుకోద్దాం ఆకులు ఆకలి
ఓకేనా ఫ్రెండ్స్? ఓహో
బుక్కలు అయిపోయి బుక్ లెక్క అయిపోయింది ఫ్రెండ్స్.
pulao అంటే అట్లా ఉంటుంది డాడీ, నీకు ఏడ నీకు తెలియదు పిత్తది.
మనకి పది రూపాయలు అన్నం తిన్నాం చేసిన అదే pulao అంటారు కదా దాన్ని.
మరి చూడండి pulao అంటేనే మెత్త ఉంటుంది డాడీ. నువ్వు
బో అయితే సత్తనేసి బో అయితే
చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ pulao అంటేనే మెత్త ఉంటుందిరా ముక్మ లెక్క.
డాడీ అంత ఉంటుంది నీళ్ళు
ఏ ఉడుకుతుంది ఇంకొంచెం చూడు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టు నైన్ పర్సెంట్. ఇంకొక రెండు నిమిషాలు పొగత్తుంది వీడియోకి. ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెడితే కదా మనకు రైస్ రెడీ, pulao రెడీ అయిపోయింది. ఓకేనా? రేట్ సర్వ్ చేసుకోండి ఇక, మంచిగా తిని టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది. ఓకేనా?
డాడీ పైసలు ఎవరు మరి
ఓకే ఫ్రెండ్స్,
ఎన్ని కావాలి?
అనుకున్నారా ఇక పైసలు అడుగుతలేవని. ఫ్రెండ్స్ చూడండి ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొంచెం వాటర్ ఉంది, అది కూడా మంచిగా
ఏ చెట్టు కట్టాల ఐదు వేలు ఎన్ని వచ్చాడు నేను అంతేనా?
మంట తీసేసినాం. పొయ్యిల మీ పొయ్యి మీదనే అది నిప్పుకల మీదనే ఇది కొంచెం పోతుంది, ఆవిరైపోతుంది, ఉమ్మటి వెళ్తుంది. ఇక తర్వాత అయిపోయంగానే మంచిగా న్యాచురల్గా సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఇక చేలో తీసుకుందాం, ఇక తినేద్దాం. ఫ్రెండ్స్ లై ఫ్రెండ్స్ ఇప్పుడు లైవ్ చూసి వచ్చిండు, ఇటు కత్తే నూట యాభై రూపాయలు బొక్క వేసినాం. ఇక ఇస్తారు ఏమన్నాము, తంతపు ఏమన్నాము, నూట యాభై రూపాయలు బొక్క పోరాడికి.
కలకల
లైవ్. ఓకే డైరెక్ట్గా అయిపోయింది, మంచిగా సర్వ్ చేసుకుందాం. ఓకేనా? అరే ఇస్తారు గ్రేటు గ్రేటులు ఇక్కడ సల్లా ఉంది గ్రేటులు. రైట్ రైట్ డాడీ ఒకటి చెప్పింది, నువ్వు pulao అంటేనే ఉప్మా లెక్క ఉంటుంది, అది చూడు యూట్యూబ్లో కావాలంటే. వీళ్ళు మనోళ్ళు ఎక్కిరిస్తారు ఫ్రెండ్స్, మనం చేస్తే తిన్నాక ఉంటుంది అసలు, అసలు ఒక్కొక్కడికి తిన్నాక అసలు.
డాడీ బీల్ రే చల్ల దూడవుతుంది గొంతెత్తుకోతుంది ఎందుకో
ఓకేనా? ఇంద్రా గొంతు ఒకడు ఉంది, గొంతు థమ్స్ అప్ తీద్ది థమ్స్ అప్ పరు పరు చల్ అవు అవు ఆగమాన్ చేయకూడదు డాడీ.
ఆవురా నీ అమ్మ పోరా నువ్వు అంత
కూకోలి కూకోలి.
అంటాడు లంచ్
ఫ్రెండ్స్ pulao ఇంతే ఉంటుంది, మనోళ్ళు భలే అంటారు కానీ.
అరే ఇదేమన్నా ఇది బిర్యానీ ఏమన్నా తినేందుకు?
ఆడ అన్నం చించేమని డాడీ.
ఫ్రెండ్స్ మనోళ్ళు అయితే ఇక చిల్ అయిపోదాం.
అబ్బా గుద్ద గుద్దలా ఆడుతుంది.
ఏ Pulao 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 అంటే ఇట్లుంటుంది.
అడిగి ఒకడికి చెప్పి
ఆవురా ఎత్తా అందరికి ఎత్తా,
కింద పెట్టిపోయి పోడా
కూడా కింద పెట్టినట్టు
మళ్ళీ నువ్వు వేసుకున్నాక
బుడిసొస్తుంది.
కూడా నువ్వు నువ్వే తీసుకో.
ఏ పోసుడు కూడా ఇక్కడ పెగ్గు పోసినట్టు పోతావు కూడా.
ఈ రెండు ఏమి ఉండలేదు అన్నట్టు.
పట్రా పట్రా పట్రా. ఫ్రెండ్స్ కిచిడి లెక్క ఉంది చూసిన pulao.
నాకు ఫస్ట్
అరే టేస్ట్ చేస్తుంది ఓకేనా?
సూపర్
కరెక్ట్ చెప్పులి, ఆనెస్ట్ చెప్పులి. డాడీ ఏమంటావు? ఓపెన్ చెప్పు ఓకేనా? అఖిల్ ఏమంటావు?
మంచిగా.
ఓకే ఇక మనం చేద్దాం. తప్పైందా కొంచెం?
కొద్దిగా సప్ప అయింది అన్నట్టు.
ఓకే ఓకే
సూపర్.
చూడండి మంచిగా మీట్ లెక్క అయింది చూసిన. అబ్బా ఓకే టేస్ట్ అయితే మంచిగా ఉంది. సప్ప సప్ప ఉంటేనే మంచిగా, ఎందుకంటే మళ్ళీ ఇంకా తక్కువ ఎక్కైనా సాల్ట్ వేసుకోవచ్చు.
ఉప్పు వేరే చింటూ ఇటు వేసుకుంటే గుద్ద వాళ్ళు వస్తుంది.
అరే వారా వా, వేరే టేస్ట్ అయింది అనుకున్నంత
కావో బేటా.
కుర్ర అనుకున్నా, కానీ వేరే లెవెల్ టేస్ట్ అయింది ఫ్రెండ్స్. మజా వస్తుంది నాకైతే. అబ్బా మంచి చల్లని వాతావరణంలో గరం గరం చేసుకొని తింటే వేరే లెవెల్ ఉంది, ఫీలింగ్ కూడా మజా ఉంది. చూడండి paneer, అబ్బా అబ్బా మంచిగా గుండెకి తాకుతుంది.
అరే ఎంతవరకు కూడా వర్రకే నువ్వు
ఓకే ఫ్రెండ్స్ చూసిరు కదా మన వ్లాగ్ వచ్చేసి
ఓ లంచోడుగా పోడా రే పిచ్చకు తీస్తారు
అవన్నీ అవుతారా అవి.
బేగు గట్టి అయింటారు.
అవన్నీ.
అబ్బా ఓకే ఇక మొత్తం ఖాళీ చేద్దాం ఓకేనా? ఓకే ఫ్రెండ్స్ ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా.
పచ్చి ఉల్లిగడ్డ లేవా? పచ్చి ఉల్లిగడ్డ లేవా?
ఎస్ఐ చక్కగా పోయి క్రికెట్ ఆడి ఇక తెలుసుగా నైట్ అవుతుంది పోయి పడుకున్నాడే. ఇక ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తమ్ముడు పడుకత్తేమో.
Stay tune the next video. Bye friends. Taste అయితే వేరే లెవెల్ అయింది, మంచిగా థమ్స్అప్ పోసుకుని తింటారు మనకు చూడండి. అయితే నాకు థమ్స్అప్ అయింది కొంచెం కారం అవుతుంది కానీ చల్ల అయినాక టేస్ట్ వేరే వస్తుందిరా. థమ్స్అప్కే కారం అవుతుంది, థమ్స్అప్ తాగుకోలే మరి. గడి గుద్దలు తాగుతుంటు థమ్స్అప్ ఏడకెళ్ళిగా
గాసం గాసం వెళ్తుంది ముక్కలకి అది.
గడి ఇడిగో థమ్స్అప్ అయినా కారం కూడా ఏమవుతుందిరా, మాకు అత్తలేదుగా మరి.
ఇది దాదా జర చల్ల వస్తుంది.
నువ్వు పన్ను మన పాస్ కత్తలేదు.
ఓకే.